హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళడం వల్ల వీడియోస్ సరిగా అప్లోడ్ చేయలేకపోయాను, అస్సలు కుదరలేదండి, సారీ ఫర్ that. ఇంటికైతే వచ్చేసాము. ఇక నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. రిషి వసుని ఆట పట్టిస్తూ ఉంటాడు కదా, వసు కోపాన్ని ప్రదర్శిస్తూ చిరుబురులాడుతూ ఉడుక్కుంటూ ఉంటుంది కదా. రిషి నవ్వుకుంటూ ఉంటాడు వసు కోపాన్ని చూసి. మీ సరసాలాపి ఫైల్ చెక్ చేయండి, అర్జెంటుగా ప్రిపేర్ చేయమని మీరే చెప్పారు, ఇప్పుడేంటిది మీరు చేసేది అని అంటుంది బొంగమూతి పెడుతూ అలుగుతూ వసు. మొద్దొస్తున్నావే, ఏం చేయను మరి అని వసు బొగ్గగిల్లుతాడు రిషి. అబ్బా అంటూ బొగ్గను పట్టుకుని రుద్దుకుంటూ, సార్ ఫైల్ చెక్ చేయండి సార్, ఎంతసేపు అయింది నేను వచ్చి అని అంటుంది వసు. అబ్బా అంటావేంటి, మీ నాన్నని తలుచుకుని ఇప్పుడు ఎందుకు ఈ వయసులో ఆయనని ఇబ్బంది పెట్టడం అవసరమా అని అంటాడు రిషి నవ్వుతూ తన చైర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటూ. నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, కానీ మీరు ఫైల్ చూడండి అని అంటుంది వసు. రిషి ఫైల్ చెక్ చేస్తూ, వసుధార ప్రిపేర్ చేశాక మిస్టేక్స్ ఉంటాయా? ఛాన్సే లేదు. ఫైల్ ప్రిపేర్ చేసింది ఎవరు? వసుధార రిషేంద్ర భూషణ్ అని అంటూ ఉంటాడు పొగుడుతూ వసుని. ఎగ్జామ్ షెడ్యూల్ అంతా బాగుంది, పర్ఫెక్ట్ అని అంటాడు రిషి. పై పై పొగడ్తలు అవసరం లేదులేండి అని అంటుంది వసు అటు ఇటు చూస్తూ. అంటే ఏదో పొగడాలి కదా అని పొగిడాను అంతే అంటావు, అంతేనా అని అంటాడు రిషి. అంతే కదా మరి, మీకు నిజంగా నా వర్క్ మీద నమ్మకం ఉంటే ఫైల్ని చెక్ చేయకుండానే సైన్ పెట్టేవారు. భూతద్దంలో చూసినట్టు పట్టి పట్టి చూసి ఇప్పుడు బాగుంది పర్ఫెక్ట్ అని పొగడ్తలు పొగుడుతున్నారా? అవసరం లేదులేండి, ఏదో ఎదురుగా ఉన్నాను కాబట్టి ఏదో రెండు బిస్కెట్లు వేయాలి, లేకపోతే బాగోదా అని పొగిడినట్టుంది, అంతేగాని హార్ట్ఫుల్గా పొగిడినట్టేం లేదు అని అంటుంది వసు. రిషి ఆశ్చర్యంగా వసుని చూస్తూ, ఓసి రాక్షసి, ఫైల్ చూడకపోతే పట్టు పట్టి నువ్వే చూసే వరకు వదలవు, చూస్తే ఇలా నమ్మకం లేదు అంటూ రాద్ధాంతం చేస్తావు, ఎలా నేను నీతో వేగేది అని అంటాడు ఫైల్ మీద సైన్ చేస్తూ. వసు నవ్వుకుంటూ లోపల, పైకి మాత్రం ఏంటి నాతో వేగలేకపోతున్నారా, ఎంత మాట అన్నారు, ఇంకా ఇంత మాట అన్నాక నేను ఇక్కడెందుకు ఉండాలి అని అంటూ ఉంటుంది.
అవునా, అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు అని అంటాడు రిషి అనుమానంగా. ఎక్కడికి వెళ్తాను, ఫైల్ ఇస్తే నా క్యాబిన్కి వెళ్తాను అని అంటుంది వసు అమాయకంగా. రిషి నవ్వుకుంటూ క్యాబిన్కి వెళ్తావా అని పకపక నవ్వుతూ ఉంటాడు. ఎందుకు ఇంతలా నవ్వుతున్నారు, నేనేమీ జోక్ చేయలేదే అని అంటుంది వసు. ఏమీ లేదులే, మీ అబ్బని తలుచుకున్నా కదా, మీ నాన్న దగ్గరికి వెళ్తాను అని మారం చేస్తావేమో అని నవ్వొచ్చింది అని అంటాడు రిషి. వసు చిరుకోపంగా చూస్తూ ఉంటుంది రిషిని. మా ఇంటికి వెళ్తాను అంటావేమో అని అనుకున్నాను, కానీ నువ్వు క్యాబిన్కి వెళ్తాను అన్నావు కదా, అందుకే నవ్వొచ్చింది అని నవ్వుతూ ఉంటాడు రిషి. హా? అంటే మీ మాటలు బట్టి నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నేను ఎప్పుడు ఎప్పుడు వెళ్తానా అని చాలా ఎదురు చూస్తున్నట్టున్నారు కదా. వెళతానులేండి, కంగారు పడకండి. మీకేమీ నేను ఇక్కడుండి ఇబ్బంది కలిగించాలి అని అనుకోవట్లేదు, కలిగించను కూడా. ఎగ్జామ్స్ అయిపోగానే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. మీరు ఉండమన్నా కూడా నేను ఉండనులేండి. మా ఇంటికి వెళ్ళిపోవాలి అని ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను, ఖచ్చితంగా వెళ్తాను అని అంటూ ఉంటుంది వసు. ఏ అలా ఎలా వెళ్తావు అని అంటాడు రిషి. మీరే కదా వెళ్ళాలని చాలా కోరుకుంటున్నారు, వెళతాను అని రిషి సైన్ చేసిన ఫైల్ని తీసుకుని చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది వసు. వెళ్ళిపోతున్న వసుని చూసి రిషి నవ్వుకుంటూ ఉంటాడు. వసు తన క్యాబిన్కి వెళ్ళి ఫైల్ని నోటీస్ బోర్డులో పెట్టిస్తుంది అటెండర్ చేత. రిషి ఆలోచిస్తూ ఉంటాడు, ఈ పొగరు ఫీల్ అయిందా, నేనన్న మాటకి హర్ట్ అయిందా? నిజంగా ఎగ్జామ్స్ అయిన తర్వాత వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుందా, క్యాజువల్గా అందా, హర్ట్ అయ్యిందా అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి. ఒక పక్కన వినయ్ దగ్గరికి సాక్షి వస్తుంది. వినయ్ని పరిచయం చేసుకుంటుంది. Hi Vinay, how are you అని అంటుంది. అదేంటి దీనికి నేను తెలుసా అని అనుకుంటూ ఉంటాడు వినయ్. సాక్షి అంటే తినే కదా, అక్క తిన దగ్గర చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పింది అని అనుకుంటూ ఉంటాడు వినయ్. ఏంటి వినయ్, నేను పిలుస్తున్నా మాట్లాడడం లేదు అని అంటుంది సాక్షి. ఏం లేదు మేడం అని అంటాడు వినయ్. ఒక పక్కన రిషి క్యాబిన్కి అటెండర్ వస్తాడు. సార్ అని అంటాడు. చెప్పు అని అంటాడు రిషి. వస్తారా మేడం, సర్క్యులర్ని నోటీస్ బోర్డులో పెట్టించారు అని మీకు చెప్పమన్నారు సార్ అని అంటాడు. సరే నువ్వు వెళ్ళు అని అంటాడు రిషి. ఈ పొగరు మెసేజ్ చేయొచ్చు కదా, ఫోన్ అన్నా చేసి చెప్పొచ్చు కదా, ఇలా రాయబారం పంపిందేంటో, అయినా హర్ట్ అయిందా అందుకే ఇలా రాయబారం పంపిందా అని నవ్వుకుంటూ సిస్టమ్ ఓపెన్ చేసి వర్క్ చేసుకుంటూ ఉంటాడు రిషి. వసు వర్క్ చేసుకుంటూ మధ్యలో రిషి అన్నమాట గుర్తొస్తుంది.
రిషి సార్, మీరు నన్ను అంత మాట అంటారా? చెబుతాను మీ పని. ఎగ్జామ్స్ అవనివ్వండి, నేను నిజంగానే మా పుట్టింటికి వెళ్ళిపోతాను. మీరు వచ్చి బ్రతిమాలినా కూడా నేను అస్సలు రాను, అక్కడే ఉంటాను అని అనుకుంటూ కోపంగా మళ్ళీ తన వర్క్లో తను బిజీ అయిపోతుంది వసు. అలాగే జగతి మహేంద్ర కూడా చాలా బిజీగా ఉంటారు. ఎగ్జామ్స్ కోసం రూమ్స్ అన్నీ ఎలా అలాట్ చేయాలి, ఎలా ఆర్గనైజ్ చేయాలి అనే పనిలో బిజీగా ఉంటారు జగతి మహేంద్ర. ఒక పక్కన సాక్షి, అదేంటి వినయ్ మేడం అని పిలుస్తున్నావు నన్ను, అక్క అని పిలు అని అంటుంది. అది మేడం అని అంటూ ఉంటాడు వినయ్. హా, మీ అక్క నేను ఫ్రెండ్స్, రిషి కూడా నాకు బాగా క్లోజు, అలాంటిది నువ్వు నన్ను మేడం అంటే ఏం బాగుంటుంది చెప్పు, నేను కూడా మీ అక్క లాంటి దాన్నే, నన్ను కూడా అక్కని పిలవచ్చు అని అంటుంది సాక్షి నవ్వుతూ. బాబోయ్, ఈవిడేంటి ఇంత కూల్గా ఇంత మంచిగా మాట్లాడుతుంది, అక్కేమో జాగ్రత్తగా ఉండమని చెప్పింది, ఎందుకైనా మంచిది మేడం అని పిలుస్తాను అని అనుకుంటూ సరే మేడం అని అంటాడు వినయ్. నేను ఇప్పుడే కదా నీకు చెప్పాను అక్క అని పిలవమని, మళ్ళీ మేడం అంటావేంటి? ఇంకోసారి నువ్వు మేడం అని పిలిచావంటే అస్సలు ఊరుకోను, రిషికి కంప్లైంట్ చేస్తాను నీ పైన అని అంటుంది. కంప్లైంట్ చేస్తారా, ఏమని అని అంటాడు వినయ్. సాక్షి నవ్వుతూ, నన్ను అక్క అని పిలవమంటే పిలవట్లేదు రిషి, నువ్వైనా చెప్పు అప్పుడు పిలుస్తాడు అని చెప్తాను అని అంటుంది నవ్వుతూ సాక్షి. హో అంతేనా అని వినయ్ కూడా నవ్వుతాడు. ఓకే వినయ్, నీకేమైనా హెల్ప్ కావాలంటే నన్ను అడుగు, నువ్వు కొత్త కదా అని అంటుంది సాక్షి. హా పర్వాలేదు మేడం, నేను చూసుకుంటాను అని అంటాడు వినయ్. పర్వాలేదు, మొహమాట పడకు, అక్క దగ్గర తమ్ముడు మొహమాట పడకూడదు అని అంటుంది సాక్షి. ఈవిడేంటి సాక్షి గారు ఇలా మాట్లాడుతున్నారు? మంచితనంతో నన్ను మచ్చిక చేసుకోవాలని చూస్తున్నారా, లేకపోతే తను క్యాజువల్గానే మంచిగా నాతో మాట్లాడుతున్నారా? ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకైనా మంచిది ఓ కంట కనిపెడుతూనే ఉండాలి, లేకపోతే నేను ప్రాబ్లంలో ఇరుక్కుపోతాను అని అనుకుంటూ ఉంటాడు వినయ్. ఓకే వినయ్ బాయ్, నేను వెళ్తున్నాను. వసుధార తమ్ముడు కదా, నిన్ను పరిచయం చేసుకుందామని వచ్చాను అని అంటుంది సాక్షి. నేను వసుధార తమ్ముడిని మీకెలా తెలుసు? మీరు నన్ను ఎప్పుడూ చూడలేదు కదా, నేను కూడా మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు, మన ఇద్దరికీ పరిచయమే లేదు కదా అని అంటాడు వినయ్. హా, పరిచయం ఉండక్కర్లేదు, నీకు పోస్టింగ్ ఇస్తూ రిషి అందరికీ మెయిల్ పెట్టాడు, దానిలో నువ్వు వసుధార తమ్ముడు అని కూడా మెన్షన్ చేశాడు. అందుకే నిన్ను ఒకసారి పలకరిద్దామని నీ క్యాబిన్కి వచ్చాను. నేను వెళ్తున్నాను నా క్యాబిన్కి, ఏదైనా అవసరమైతే కనుక నాకు కాల్ చెయ్యి అని చెప్పి సాక్షి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. I hope ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.